ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అవ్వాలనుకుంటే ఇప్పుడే తిరుమల క్లాసెస్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వండి.
శాంతి భద్రతల్ని సంరక్షిస్తూ ప్రజల జీవితాలకు ఆస్తులకు రక్షణ కల్పిస్తూ నేరాలు విధ్వంసాలు జరగకుండా కాపాడేందుకు ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన వ్యవస్థ పోలీస్. శాంతి భద్రతల్ని కాపాడడం, పౌరుల్ని వాళ్ళ ఆస్తుల్ని రక్షించడం, నేరాల్ని నిరోధించడం, దర్యాప్తు చేయడం, వారి అధికార పరిధిలో చట్టాలు నిబంధనలు అమలు చేయడం వంటివి చేస్తూ ఉంటారు. పోలీసులంటే క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూనే ప్రజలంతా క్రమశిక్షణ కలిగి ఉండాలి అంటారు. అయితే కాకి వనంలో గంజాయి మొక్కల్లా అక్కడక్కడ అవినీతి పరులు తారసపడినా, నేరస్తులపై పలువురు పోలీసులు చేయి చేసుకున్నా పోలీసులంతా ఒక ఫ్యామిలీలా ఉంటారు. కానీ ఏపీ పోలీసులు ఇద్దరు అత్యంత దారుణంగా అందరి ముందే ఒకరినొకరు పిడిగుద్దులు గుద్దుకున్నారు. ప్రజలు చూస్తున్నారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించారు. ఎవరా కాకీలు ఇప్పుడు చూద్దాం. ఏపీలో ఈ నెల పదమూడవ తేదీన లోక్సభ, శాసనసభ ఎన్నికలు ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా భద్రత కట్టుదిట్టం చేశారు. ముఖ్య కూడళ్లలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా చెక్ చేస్తున్నారు ఏపీ పోలీసులు. అయితే సత్యసాయి జిల్లా రొల్ల మండలం పిలిగుండ్ల చెక్ పోస్ట్ వద్ద జరిగిన ఘటన ఇప్పుడు పోలీస్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఏం జరిగిందో ఏమో కానీ వాహనాల తనిఖీల్లో ఉన్న రోళ్ల పోలీస్ స్టేషన్ కు చెందిన నారాయణస్వామి నాయక్, అగళి పిఎస్ కు చెందిన శివకుమార్ ఆదివారం సాయంత్రం అందరూ చూస్తుండగానే నడి రోడ్డుపై చొక్కాలు పట్టుకుని పొట్టు పొట్టు కొట్టుకున్నారు. బహిరంగంగా బూతులు తిట్టుకుంటూ ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించారు. ప్రజలు కొట్టుకోవద్దని చెప్పే పోలీసులే బహిరంగంగా ఘర్షణకు దిగడంతో స్థానికులు నివ్వెరపోయారు. పోలీసులు కొట్టుకుంటున్న దృశ్యాల్ని అక్కడే ఉన్న ఒకరు షూట్ చేశారు. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇంకేముంది, నెటిజన్లు కమెంట్ల వర్షం కురిపిస్తున్నారు. పంపకాల్లో తేడా వచ్చిందేమో అని ఒకరు పెడితే, ఎవరైనా వాళ్ళని ఆపండ్రా బాబు అంటూ మరొకరు పోస్ట్ చేశారు. పోలీసుల పరువు తీస్తున్నారు కదరా అంటూ మరో నెటిజన్ పోస్ట్ చేశాడు. మీరేమంటారో కూడా కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.